నమస్కారం. మనీ మాటలు మాట్లాడుతున్నందుకు నాకు సంతోషంగా ఉంది. ఇవాళ మార్కెట్ ఎయిటీ పాయింట్స్ పడింది. నిన్న పబ్లిక్ సెక్టర్ ఇండెక్స్ పెంచి నిన్న మార్కెట్ని మైనస్ థర్టీ మైనస్ ఫార్టీ తెచ్చారు. లాస్ట్ ఫిగర్ నేను చూడలేదు. లాస్ట్కి నేను చూసిందేమో minus thirty two. P S U banks index ఇచ్చి పెంచారు. పిఎస్యు బ్యాంక్ ఇండెక్స్ చేసి పెంచినంత ఏది అంత జరగలేదు. అది ఎందుకు పెరిగింది అన్నది మీకే తెలిసి ఉంటుంది. ఇవాళ ఎయిటీ పాయింట్స్ కింద పడింది. అలా మేము ఎంతవరకు చెప్పిందేమో బూంబర్గ్లో చెప్పేశారు, ఇండెక్స్ మీద అంత పెరగదు, ఒక రెక్లో ఉన్నది, ఎర్నింగ్స్ ఏమో సపోర్ట్ చేయడం లేదు, ఎర్నింగ్స్ సపోర్ట్ అయిందంటే ఇండెక్స్ మీదకి వెళ్తుంది అలాగని ఒక ఆర్టికల్ బూంబర్గ్లో వచ్చింది. నెక్స్ట్ ఇదేమో మార్గన్ స్టాన్లీ ఏం చెప్తున్నారంటే ఇండియాలో గ్రోత్ ఏమో చాలా మోసంగా ఉంటుంది, next year six point two అవుతుంది, గ్రోత్ స్లో ఉంటుంది, మనమంతా కిలాడి పని చేసి జీవీఏ తర్వాత ఒక సబ్సిడీ కట్ చేసి ఇలా చేసి గ్రోత్ ఇలాగని చెప్తాం, రియల్ గ్రోత్ అవుతుంది జీవీఏ. అది చూసుకొని మనం అంతా కరెక్ట్ ట్రెండ్ ఏదని ఆ ట్రెండ్ చూసుకొని మోర్గన్ స్టాన్లీ చెప్తున్నారు. ఈ ఎర్నింగ్స్ మా మార్గన్ స్టాన్లీ చేస్తున్న రేట్తోనే కరెక్ట్ రేట్ అని చెప్తున్నారు. ఇది అవుతుంది ఎర్నింగ్ ఇండెక్సెస్. అమెరికాలోని బాండ్ మార్కెట్ ప్రాబ్లంలో ఉంటుంది. మళ్ళీ ట్రంప్ ఏమో చైనాతోని కుస్తీ చేశారు, చైనా అన్ని అగ్రిమెంటు ఫ్రాడ్ వైలేట్ చేశారు, మంచోళ్ళు కాదు దొంగ మనిషి. ఈ సైడ్ చైనా చైనా అని చెప్తుందంటే నువ్వెంత పెద్దాలు, నేను ఒక రేర్ మెటల్ కంట్రోల్ వచ్చాను, నీ తరాక నేను చూస్తాను అని అంటున్నారు. రెండు పేరు యుద్ధం చేస్తే మనం ఏంటవుతాం? దీంట్లోనే కొంత ఈవీ వెహికల్ బజాజ్, టాటా, మహీంద్రా అన్నీ అన్నీ ఏమో మ్యాగ్నెటిక్ మెటీరియల్ చైనా నుంచి రాలేదంటే మళ్ళీ ప్రొడక్షన్ కట్ అవుతుందని చెప్తున్నారు. ఇది మన స్టాక్ దెబ్బ అవుతుంది. హుండా ఏమో టాటా దాన్ని హోల్సేల్లోని షిఫ్ట్ చేసి మళ్ళీ నెంబర్ త్రీ పొజిషన్కి వచ్చేసారు. ఇది అవుతుంది చాలా గ్రాప్ అండ్ స్మాల్. దీంట్లో మహేంద్ర ఏమో ఫిఫ్టీ టూ బండి షిఫ్ట్ చేసి మంచి పొజిషన్లో ఉన్నారు. రేర్ మ్యాగ్నెటిక్ మెటల్స్ తోనే జీవి చెయ్యాలి, అది ఏటవుతుందని దాని గురించి మార్కెట్లో మంచి డిబేట్ ఉంది. బజాజ్లో టెన్ పర్సెంట్ ప్రాఫిట్ పడడానికి మెయిన్ కారణం అవుతున్నది ఆ కేటీఎం సూపర్ బైక్, అది రెస్క్యూ చేయడం వల్ల. మార్నింగ్ కాంటెస్ట్లో ఒక పెద్ద ఆర్టికల్ వచ్చింది. కావాలంటే మీరు ఆ ఆర్టికల్ నేను ఫోటో చేసి పంపిస్తాను, మీకు కావాలంటే మీరు చూసుకోండి. దాంట్లో ఏం చెప్తున్నారంటే twenty one percent of all motorcycles K T M ఏమో బజాజ్ ఇండియాలో చేస్తున్నారు. చైనాతో కూడా ఒక టైఅప్ ఉంది సెవెన్ ఫిఫ్టీ ఎంఎం బైక్ చేయడానికి. అది బజాజ్ టేక్ ఓవర్ అయితే రేట్ అవుతుంది తెలీదు. ఆస్ట్రేలియాలో మంది ప్రొడక్షన్ తగ్గించి ఇండియాని బజాజ్ తేవాలని చూస్తారు, అది ఒప్పుకుంటుందా అలాగని క్వశ్చన్స్ అడిగారు. నెక్స్ట్ అవుతుంది చాలా ఇంపార్టెంట్. మోటార్ జీపీలో రెండు జీపీ బండ్స్ ఉంచినారు. ఒక రేసర్ బైక్, దాని తలక అది పేరు అవుతున్నది. దాంట్లో అక్కడ sixty to seventy million dollars euro dollar spend అవుతున్నది. అది బజాజ్లోని చేతి పెడతారు లేదని ఒక క్వశ్చన్ ఉంది. షార్ట్ టర్మ్లో చాలా పెయిన్ ఉంది, లాంగ్ టర్మ్లోని కరెక్ట్ ఎగ్జిక్యూట్ చేసానని చాలా గెయిన్ ఉంది అని చెప్తున్నారు.
మనం ఈ షార్ట్ టర్మ్లో పెయిన్ వచ్చిందంటే మనకి సిగ్నిఫికెంట్లీ బజాజ్ కరెక్ట్ అయిందంటే మనం కన్సిడర్ చేయొచ్చు. మనం చెప్తుంది చాలా పెద్ద సిగ్నిఫికెంట్, ఒక థిక్ సిగ్నిఫికెంట్. అది ఒక ఫైవ్ ఆర్ పర్సెంటేజ్ వచ్చిందంటే, ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చిందంటే ఆ పర్సంటేజ్ మనం చూడాలి. ఇప్పటికి అవుతుంది ఇది news. Bajaj next next important next year ఒక బైక్ లాంచ్ చేస్తారు, రాయల్ ఎన్ఫీల్డ్ ఎలక్ట్రిక్ బైక్. దాని తర్వాత కూడా కూడా పైన వచ్చింది. ఈ ఎలక్ట్రిక్ మోటార్ బైక్లో ఏంటంటే బుల్లెట్ తలక మెయిన్ సిస్తున్నది ఆ సౌండ్. ఆ సౌండ్ లేదు ఈ పుద్దు బైక్లోని. ఆర్టిఫిషియలీ సౌండ్ క్రియేట్ చేస్తారా, అలా లేకపోతే అలాగే రిలీజ్ చేస్తారా, అదండి మనం చూసుకొని చూడాలి. ఇది ఒక ఒక పెద్ద న్యూస్. జీక్యూజీ అనే ఒక యుఎస్ ఇన్వెస్టర్, ఇండియన్ ఆరిజిన్, అదానీలో స్టాక్ కొన్నాళ్ళు, ఐడిఎఫ్సిలో స్టాక్ కొన్నారు. బ్యాట్ కొంటున్నప్పుడు పాయింట్ ఫైవ్ పర్సెంట్ తీసుకున్నారని న్యూస్ వచ్చింది. పాయింట్ ఫైవ్ పర్సెంట్ వాళ్ళు తీసుకున్నారు ఐటీసీ స్టాక్. నియర్లీ నూరు హండ్రెడ్ క్రోర్స్ మీద షేర్స్ పెండింగ్ ఉన్నది. క్వార్టర్ పర్సెంట్ అనేది పెద్ద సిగ్నిఫికెంట్ మార్కెట్కి నీట్గా అవుతుంది. మార్కెట్లో ప్రైస్ పడకుండా ఉండడానికి ఇది అవుతుంది ఒక కారణం. అలాగే ఇండియన్ హోటల్ తలక చీఫ్ ఏం చెప్తున్నారంటే, యూనిట్ చక్రాలు ఉన్నారు ఇండియాలోనేమో జిఎస్టీ చాలా హైగా ఉన్నది. హోటల్లో మీరు అంత జిఎస్టీ వేయడం వల్ల లోకల్ టూరిజం చాలా ఎఫెక్ట్ అవుతుంది. అలాగే గ్లోబల్ టూరిజం కూడా ఎఫెక్ట్ అవుతున్నది. ఇండియాకి టూరిజంలో మంచి పొటెన్షియల్ ఉంది, కానీ టూరిజం పొటెన్షియల్ ఏమో దీనివల్ల ఎఫెక్ట్ అవుతుంది. దేనివల్ల అంటే ఈ హై జిఎస్టీ వల్ల. ఇండస్ఇండ్ ఒక పెద్ద న్యూస్, ఇద్దరు అవుట్ సైడ్ are పబ్లిక్లోనే కూడా రేట్ చేస్తాం ఒక గ్లోబల్ ఇన్వెస్టర్స్ పట్టి. అదంటే మా స్టాక్ ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ పర్సెంట్ అవడానికి మేము రెడీగా ఉన్నాం అలాగని చెప్తున్నారు. ఇదే నేను మీకు చెప్పాను. ఫస్ట్ లాస్ అంతా చూసేస్తారు, ఒకటి డబ్బులు వేస్తారు, మూడేమో సీఓ చేస్తారు. సూర్య జూన్ థర్టీయత్లో వస్తారు. ఆర్బీఐ అడిగిందంటే ఇమీడియట్లీ డబ్బులు తీస్తారు. దీనివల్ల సింధ బ్యాంక్ మనకు అవుతున్న ఒక న్యూ మంచి న్యూస్. మన చాలామంది మాకు అడిగారు లీలాలో వెయ్యాలని. నేను లీలాని కన్సిడర్ చేయొద్దని చెప్పాను. లీలా వచ్చింది, లీలా బూస్ట్ అయిపోయింది. ఇప్పటికి లీలా పక్కకి వెళ్ళకండి. ఇప్పటికి ఏ హోటల్ స్టాక్ కన్సిడర్ చేయకండి. ఇప్పుడు అవుతున్న స్ట్రాటజీ చాలా క్లియర్. నిన్నే మనకు తెలుసు ఐడిఎఫ్సి బ్యాంక్ చెప్పినట్టుగా eighty four billion dollars count చేసి టేబుల్ మీద పెట్టాలి. అది మార్కెట్లో తీసుకుంటారా, బ్యాంక్ నుంచి సెటిల్ చేస్తారా అని చూద్దాం మనం. మార్కెట్లో కొనలేదనుకోండి, అది చేతుల నుంచి చేతులు రూపీ డబ్బని పడుతుంది. అది అవుతుంది ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ రిజర్వ్స్. అది అది ఫిఫ్టీన్ పర్సెంట్ ఆఫ్ రిజర్వ్స్ ఎలా సెటిల్ చేస్తారు? అది ఒక మిలియన్ డాలర్ క్వశ్చన్. ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ రిజర్వ్ అన్నది ఎయిటీ ఫోర్ బిలియన్ డాలర్. అందులో సిగ్నిఫికెంట్లీ రిజర్వ్ ఏమి వదిలేశారంటే ఇమీడియట్లీ రూపాయి కింద పడుతున్నా అనుకున్న వాళ్ళు మార్కెట్లో కింద దిగి ఆట ఆడుకుంటారు. Next news.
ఒక ఇంపార్టెంట్ అయిన న్యూస్. ఐడిఎఫ్సియే కాదు, మిగతా సోర్సుల్లో కూడా చెప్తున్నారు నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్ పది పర్సెంట్ తగ్గుతుందని. అలాగే గోల్డ్ ఇదే రేట్లో ఉన్నా కూడా రూపాయలు పది పర్సెంట్ పడిందంటే గోల్డ్ కూడా పది పర్సెంట్ పడుతుంది. ఈ రోజు మార్నింగ్ చాలా కాలం తర్వాత ఏమో నైన్ థౌజండ్కి గోల్డ్ క్రాస్ అయింది. Twenty two carat twenty two carat gold nine thousand ఎయిటీకి వచ్చింది. అక్కడేమో త్రీ థౌజండ్ త్రీ నైంటీ వరకు ఫ్యూచర్స్ మార్కెట్లోకి వెళ్ళింది. త్రీ థౌజండ్ త్రీ ఎయిటీలోనే మార్నింగ్ ట్రేడ్ అయింది. ఇది అవుతున్నది సిగ్నిఫికెంట్లీ హయ్యర్. మన టార్గెట్ కన్నా చాలా హైలో ఉంది, గోల్డ్లో ఉంది. దీనివల్ల మనం రిలాక్స్గా వెయిట్ చేస్తాం. చాలామంది మీకు అడుగుతున్నారు గోల్డ్ కొనాలా అని. గోల్డ్ కొంటున్నప్పుడు కేర్ఫుల్గా ఉండండి. షార్ట్ టర్మ్ పుల్ బ్యాక్ రెండు మూడు నాలుగు వందలు ఉండొచ్చు, కానీ లాంగ్ టర్మ్ గోల్డ్ వాల్యూ చాలా ప్రకాశంగా ఉన్నది. గోల్డ్ ఇంకా పెరుగుతూనే ఉంది. దీనివల్ల సేఫ్ మీకు ఒక పది పదిహేను పర్సెంట్ పెరగడానికి ఇయర్లీ మనకు ఒక మనకు అవకాశం ఉంది. ఏంటంటే ఫ్యాక్టర్స్ అని చూసారంటే, ఒకటి యూఎస్లో ఈల్డ్ పెరిగిందంటే, డాలర్ ప్రెషర్లో వచ్చిందంటే గోల్డ్ పెరుగుతుంది. అదే సమయంలో అమెరికాలో రెసెషన్, ఇండియాలో ఈ ఫ్రైడేలోనే రిజర్వ్ బ్యాంక్ రేట్ కట్ చేస్తా అని చెప్తున్నారు. రిజర్వ్ బ్యాంక్ రేట్ కట్ చేసిందంటే ఈ ఫ్రైడే రూపాయి ప్రెషర్లో వస్తుంది. రూపాయల ప్రెషర్ వచ్చిందంటే గోల్డ్కి ఒక ఖుషి. దీనివల్ల గోల్డ్ వాల్యూ పెరుగుతుంది. మూడోసారి రేట్ కట్ చేశారంటే ఆల్రెడీ ఇండియాకి అమెరికాకి one point two percent rate gap ఉంది. ఇంకొక point two five percent basis cut చేశారంటే రూపాయి పడుతుంది. అది కాక డాలర్ మళ్ళీ అమ్మాలి, మళ్ళీ డాలర్ మీరే కొనాలి. పత్తు పర్సెంట్ పన్నెండు మాసాల్లో పన్నెండు నెలలు ధర పడడంలో కన్ఫర్మ్డ్. డాలర్ మీదకి వెళ్ళడం కన్ఫర్మ్. ఎందుకంటే అమెరికాలో రేట్ కట్ చేస్తున్నారు. త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ వరకు గోల్డ్ వెళ్ళడానికి చాలా అవకాశాలు ఉన్నాయి. త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అంటే డాలర్లో డాలర్లో ఎయిట్ పర్సెంట్, ఇక ఐదు పర్సెంట్ ఉన్నా కూడా టెన్ నుంచి పదమూడు పర్సెంట్ పన్నెండు పదమూడు పర్సెంట్ వరకు మినిమం గోల్డ్ నెక్స్ట్ పదిహేను మాసాల్లో వెళ్తుంది. మనం ఇప్పుడు నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనుకోండి, ఎందుకంటే జిఎస్టీ కలపాలి. అక్కడ నుంచి చూసారంటే థౌజండ్ నుంచి థౌజండ్ త్రీ హండ్రెడ్ వరకు పద్దెనిమిది నెలల్లో వెళ్ళడానికి ఛాన్సెస్ ఉన్నాయి. అప్పుడప్పుడు నా నాలుగు వందలు ఐదు వందలు కిందలు పడవచ్చు. ఇది అవుతుంది నెగిటివ్. ఇది క్లియర్గా అర్థం చేసుకోండి. ఇది చూస్తున్నప్పుడే అయితే తలక తనిష్క్ తలక సబ్సిడీ హెడ్ ఏం చెప్తున్నారంటే, ప్రజలందరూ గోల్డ్ పెరగడం వల్ల బ్రాక్ కింద వెళ్తున్నారు. రాక్ అంటే ఏంటి? డైమండ్, స్టడ్డెడ్ జ్యువెలరీ కొంటున్నారు అది చెప్తున్నారు. స్టడ్డెడ్ జ్యువెలరీ కొంటారంటే జ్యువెలరీకి మంచి ఖుషి. మనలాగా తనిష్కి షేర్ ఉంచిన వాళ్ళకి చాలా ఖుషి. ఎందుకంటే మార్జిన్ చాలా ఎక్కువ, వెయిట్ ఎక్కువ, మార్జిన్ కూడా ఎక్కువ. அவங்க గోల్డ్ ఇన్వెస్ట్మెంట్ కొనలేవు. అది గోల్డ్ ఒక ఒక అలంకారం కింద కొంటున్నారు. నాకు చూసిన నేను తెలిసిన వరకు గోల్డ్ ప్లెయిన్ ఉంటుందంటే వాల్యూ, స్టడెడ్ జ్యువెలరీ ఉందంటే దాని వాల్యూ తక్కువ. కానీ తనిష్క్ ఏం చెప్తున్నారంటే నాకు స్టడెడ్ జ్యువెలరీ తలకు సేల్స్ ఇంక్రీజ్ అవుతూనే ఉంది. అలాగే రోహిత్ అని స్విగ్గీలో ఉన్నాడు ఏం చెప్తున్నారంటే మా తరగ ఫుడ్ డెలివరీ బిజినెస్ పీక్ అయ్యి స్లో డౌన్ అయింది, ఇదికి మీద పెరగలేదని చెప్తున్నారు. ఇంత స్టాక్ తీసుకొని ఇష్యూ చేసి లాస్ చేసి ఇంత దూరం వచ్చిందంటే దీనికి మీద వాల్యూ డెలివర్ చేయలేదు. నైకా పదమూడు నైన్టీన్ క్రోర్స్ ప్రాఫిట్ ఉన్నా కూడా అది ఐటీసీ తలకు మూడు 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 రోజుల ప్రాఫిట్ కూడా రాదు. అది ఏ వాల్యుయేషన్లో ఉంది, ఐటీసీ ఏ వాల్యుయేషన్లో ఉందని చూడండి. ట్రెంట్ అదే సమయంలో రిలయన్స్ ఫ్యాషన్లో దిగి ఆడతారు. టిఆర్ఆన్ బ్రాండ్లో కూడా తనిష్క్ ఏమో హై ఎండ్ సైడ్లో ఒక బ్రాండ్, లో ఎండ్ సైడ్లో ఒక బ్రాండ్ ఏసీ ఆడతారు. హై ఎండ్లో సెంట్ ఫెరిస్కిన్ అని ఉంచారు, లో ఎండ్లో జూడియో ఇచ్చి లాంచ్ పని చేయడంలో కైటన్ ఆడుతూనే ఉన్నారు. ఇది నైకాకి మంచి న్యూస్ కాదు. దీనివల్ల నేను చెప్తున్నాను ఏంటంటే స్టార్టప్లో వేసి డబ్బులు పోగొట్టుకోండి. Thank you, నమస్కారం.